హలో ఆల్, తాటి బెల్లం డయాబెటిక్ పేషెంట్స్ తీసుకోవచ్చా? దీనికి నా ఆన్సర్, బెల్లంలో ఎక్కువగా సుక్రోజ్ అనేది ఉంటుంది. అది మనం తీసుకున్న తర్వాత బాడీలోకి వెళ్ళాక గ్లూకోజ్ అండ్ ఫ్రక్టోజ్ కింద కన్వర్ట్ అవుతుంది. అది కూడా షుగరే. ఇంకా దాని గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా 80 కన్నా ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక 100 గ్రామ్స్ ఆఫ్ బెల్లం తీసుకుంటే 80 గ్రామ్స్ గ్లూకోజ్ అనేది ఉంటుంది. కాబట్టి దీని గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా ఎక్కువ. సో డయాబెటిక్ పేషెంట్స్ అస్సలు తీసుకోకూడదు. మరి ఎవరు తీసుకోవచ్చు? బెల్లంలో ఐరన్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది కదా, చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి కదా అని అడుగుతారా? అయితే స్టార్టింగ్ స్టేజెస్ ఆఫ్ డయాబెటీస్ ఉన్నవాళ్ళు, లేదంటే ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేసేవాళ్ళు, డయట్ రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు అప్పుడప్పుడు తాటి బెల్లాన్ని మీ డయట్లో అయితే ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఇలా కాకుండా కాంప్లికేషన్స్ ఉన్నవాళ్ళు, డయాబెటిక్ రెటినోపతి అవ్వచ్చు, డయాబెటిక్ న్యూరోపతి అవ్వచ్చు, ఇలాంటివి కాంప్లికేషన్ ఉన్నవాళ్ళు బెల్లాన్ని అవాయిడ్ చేయడమే చాలా మంచిది.